Hi friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వేసవి కాలంలో మన బాడీని చల్లగా చేసే ragijava ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. ప్రతిరోజు ఒక గ్లాసు తాగితే ఈ వేసవి కాలంలో మన శరీరం చల్లగా ఉంటుంది. ఈ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా జల్లెడ పట్టుకున్న ఒక కప్పు రాగిపిండి తీసుకోవాలి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ గడ్డలు లేకుండా, ఉంటలు గడ్డలు లేకుండా కలుపుకుంటూ వాటర్ వేసుకోవాలి. ఇలా ఉంటలు ఉండకుండా మొత్తం ఒక 5-6 నిమిషాలైనా పర్లేదు, బాగా కలుపుకొని మనకి ఇలా ఉంటలు లేకుండా బాగా వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి. తర్వాత మనం ఇందులో 1 లీటర్ వాటర్ కానీ, 1.5 లీటర్ కానీ, 2 లీటర్లు కానీ మనకి ఎంత అవసరమో అంత వాటర్ వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి మనం స్టవ్ మీద పెట్టుకొని ఇదంతా కలుపుకుంటూనే మనం వేడి చేసుకోవాలి. మనకి ఇలా బాగా ఒక 5-10 నిమిషాలు కాగిన తర్వాత ఈ ragijava అనేది కొంచెం చిక్కగా వస్తుంది. ఈ చిక్కగా వచ్చి మనం మళ్ళీ వాటర్ కావాలనుకుంటే మీరు కొంచెం యాడ్ చేసుకోండి, వద్దు అనుకుంటే పర్లేదు. ఇట్లా బాగా మరిగేంత ఒక 2-3 సార్లు ఇలా రోలింగ్ కావాలి, బాగా పొంగుతూ రావాలి. ఈ ragijava అనేది బాగా కుక్ అయిన తర్వాత పైన ఇలా తెల్లగా ఉన్న బురుగుని తీసేయాలి. ఇలా పైన వైట్గా ఉన్న బురుగుని తీసేసి పక్కన పారేద్దాం. మనకైతే ఇదేం అవసరం లేదు. ఇలా తీసేస్తే మనకి చిక్కగా ragijava రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం తీసిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మనకి రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. ఈ సాల్ట్ వేసి మొత్తం ఒకసారి ఒక 4-5 సార్లు బాగా ఈ సాల్ట్ కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత ఒక 200 గ్రాముల పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు గడ్డ పెరుగు లేకుండా బాగా స్పూన్తో బాగా కలుపుకుంటే మనం కొంచెం పలుచాగా అవుతుంది. అప్పుడు వేసుకొని ఇందులో బాగా కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారేంత వరకు కొంచెం పక్కన పెట్టుకుందాం. మనకి వేడి మీద తాగితే అంత బాగుండదు, చల్లారాలి బాగా. ఈ చల్లారిన తర్వాత ఒక గ్లాస్ తీసుకొని మనం అందులో సర్వ్ చేసుకుందాం. ఈ గ్లాస్ నిండుగా వేసుకొని మనకి పైన కొద్దిగా ఎర్రగడ్డలు అయితే కట్ చేసుకుని, చిన్న చిన్న కట్ చేసుకునే ఎర్రగడ్డలు పైన వేసుకుందాం. ఇలా పైన వేసుకొని కొద్దిగా కొత్తిమీర అలా వేసుకుని వేస్తే ఇక మనకి ragijava అయితే రెడీ అయిపోయింది. ఇది చల్లగైన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా కూడా తాగేయచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే please like and subscribe. Thank you.